Please like, share and subscribe. Deputy C M Power Star Pawan Kalyan, happy birthday, happy birthday sir. Allu Arjun గారు అండ్ సినీ ప్రముఖులు అందరూ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అయితే బర్త్డే విషెస్ తెలుపుతున్నారు భయ్య. డివివి ఎంటర్టైన్మెంట్స్ నుంచి ఈరోజు ఎలాంటి అఫీషియల్గా బర్త్డే సర్ప్రైజ్ కానీ, ఫస్ట్ లుక్ పోస్టర్ కానీ ఎలాంటివి రావడం లేదు భయ్య. అవన్నీ రేపు పోస్ట్ పోన్ అయితే అయిపోయాయి. మన నందమూరి బాలకృష్ణ గారు సినీ రంగ ప్రవేశం చేసి ఫిఫ్టీ ఎయిట్ బర్త్డే సందర్భంగా అయితే సినీ ప్రముఖులు అందరూ, యంగ్ హీరోస్ అందరూ హాజరయ్యారు. ఇందులో మనకి వెంకటేష్ గారు, శ్రీకాంత్ గారు, నాని గారు, దేవరకొండ గారు అందరూ అయితే కనిపించారు. చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అయితే కనిపించబోతున్నారు. మన అల్లు అర్జున్ గారి next upcoming movie Pushpa two. ఈ మూవీ అయితే భారీ హైప్స్తో ఉంది భయ్య. ఓటీటీ రైట్స్ ఇప్పటికే టూ సెవెంటీ క్రోర్స్ అయితే సేల్ అయ్యి, ప్రీ రిలీజ్ బిజినెస్ వస్తే నైన్ ఫిఫ్టీ క్రోర్స్ అయితే జరుపుకుంది. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పొచ్చు. మన ఉప్పి నెక్స్ట్ లోకేష్ కనకరాజు గారి మూవీలో అయితే యాక్ట్ చేయబోతున్నారు. ఇది అఫీషియల్ న్యూస్ పోస్టర్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. మన గోపీచంద్ గారి విశ్వం మూవీ రేపు అఫీషియల్ టీజర్ అయితే రాబోతుంది భయ్య. నాని గారు ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేయబోతున్నారు. త్రీ డేస్లో ఫిఫ్టీ టూ క్రోర్స్ అంటే.